Welcome to my YouTube channel. Pulivendula Z P T C ఉప ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం, డిపాజిట్ కోల్పోయిన వైసీపీ అభ్యర్థి. ఆ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, ఈ విషయాన్ని మీ ఫ్యామిలీ మరింత మందికి షేర్ చేయండి. వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం పులివెందులలో టీడీపీ పాగా వేసింది. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధించింది. ఆ పార్టీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి ఆరు వేల ముప్పై మూడు ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించారు. పులివెందుల జడ్పీటీసీ స్థానం మొత్తం పదివేల ఆరు వందల ఒక్క ఓట్లు కాగా మొత్తం ఏడు వేల ఎనిమిది వందల పద్నాలుగు ఓట్లు పోలయ్యాయి. టీడీపీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డికి ఆరు వేల ఏడు వందల పదహారు ఓట్లు పోలవగా వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డికి ఆరు వందల ఎనభై మూడు ఓట్లు మాత్రమే పోలయ్యాయి. దీంతో వైసీపీ అభ్యర్థి డిపాజిట్ కోల్పోయాడు. ముప్పై ఏళ్ల తర్వాత పులివెందులలో టీడీపీ విజయం సాధించింది. దీంతో టీడీపీ శ్రేణులు సంబరాల్లో మునిగిపోయారు. ఇక స్వతంత్ర అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీకి వందలోపు ఓట్లు లభించాయి. ఈ స్థానానికి టీడీపీ, వైసీపీ, కాంగ్రెస్ పార్టీలతో పాటు స్వతంత్ర అభ్యర్థులు కలిపి పదకొండు మంది పోటీ పడ్డారు. ఘన విజయం సాధించిన టీడీపీ అభ్యర్థి లతారెడ్డిని మంత్రి సబిత అభినందించారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడారు. పులివెందులలో ప్రజాస్వామ్యం గెలిచింది. స్వతంత్ర దినోత్సవానికి ఒకరోజు ముందే పులివెందులకు స్వేచ్ఛ లభించిందని పేర్కొన్నారు. వచ్చే ఎన్నికల్లో జగన్ పులివెందుల కోటను బద్దలు కొడతామని మంత్రి సబిత అన్నారు. ఇది విషయం. జడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి ఇవాళ పోలింగ్ రిజల్ట్ అనేది ఈరోజు రిజల్ట్ ప్రకటించారు. పన్నెండవ తేదీ పోలింగ్ జరగగా పద్నాలుగో తేదీ రిజల్ట్ ఓట్ల కౌంటింగ్ జరిగింది. ఈ కౌంటింగ్లో పులివెందుల జడ్పీటీసీ స్థానం టీడీపీకి కైవసం చేసుకుంది. అలాగే ఒంటిమిట్ట ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానానికి సంబంధించి కూడా త్వరలోనే అప్డేట్ వస్తుంది. అందులో కూడా టీడీపీ ప్రజెంట్ అధికారంలో ఉన్న టీడీపీ అది ఆధిక్యంలో ఉందని తెలియజేస్తున్నారు రిపోర్టర్సు. అది విషయం. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మన YouTube channel. Thank you very much.